ఎంత చిన్న చూపు పాస్టర్లు అంటే. ఒకరోజు కర్లపాలెం అనే ఊరు, ఒకరోజు ఒక ఊరు దైవజనులు వెళ్ళేవారికి, జాగ్రత్త వినండి, దైవజనులు వెళ్ళేవారికే, దైవజనులు వచ్చి కూర్చున్న వరకే ఒక అతను కూర్చొని ఉన్నాడు ఇక్కడ వేదిక మీద. పాస్టర్ గారు ఆశ్చర్యం వేసింది, ఇదేంటి, నేను కదా దైవజనుల్ని, నేను కదా సంఘం నడపాల్సిన వారిని, ఎవరిక్కడ వచ్చి కూర్చున్నారని అడగ్గా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఒకడు వచ్చి, పాస్టర్ గారు ఆయన కూడా మా పాస్టరే, మీతో పాటే కూర్చుంటాడు పక్కన అన్నారంట. ఏమన్నారు? మీతో పాటే, మీతో పాటే. మీ పాస్టర్ అయితే తీసుకెళ్ళి మీ ఇంట్లో కూర్చోబెట్టుకో, లేదా ఒక స్టేజ్ ఆయన సపరేట్గా ఆదివారం వచ్చి స్టేజ్ మీద కూర్చొని వెళ్తాడు. దైవజనులు దేవుని చేత ఎంచుకోబడినటువంటి వ్యక్తులు, వారి నుంచి ఏ మాట వస్తుందో ఆ మాట మనం వినాలి, లోబడాలి, సంపూర్ణ విధేయత చూపించాలి. హల్లెలూయా. అది దేవుని మాట. చెప్పాడంట, అమ్మా ఇక్కడ దేవుడు నాకు ఇచ్చిన సంఘం, నేను మాత్రమే ఉండాలి. ఒకవేళ కాదు మీ దైవజనులు మీ పాస్టర్ గారు ఉండాలని నువ్వు ఆశిస్తే చెప్పండి, నేను ఈరోజే వెళ్ళిపోతాను, మీరే నడిపించుకోండి అన్నాడంట. సంఘాల్లో దూరకూడదు, సలహాలు సూచనలు అవన్నీ పాస్టర్ గారి మీద రుద్దకూడదు, ఇవ్వటం వరకే. మీ చిత్తమైతే ఇలా చేయండి అయ్యగారు, మీ చిత్తమైతే ఇలా ఆలోచించండి అయ్యగారు అని చెప్పడం వరకే. మనకున్నటువంటి ఏ ఆలోచన దేవుని మీద రుద్దకూడదు. నేను ఎట్ట అనుకున్నానండి, నేను వచ్చాను, మీరు వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి చేతి నెత్తి మీద చేయించి ప్రార్థన చేస్తాను అనుకున్నాను అన్నాడు. నయమాను కాళ్ళను చూసుకొని వెళ్ళి చదువుకున్న తర్వాత నయమాను అనుకున్నాడంట, ఈయన రాగానే ఎలీషా వెళ్ళి చెయ్యి ఆడించి రోగం ఉన్న చోట బాగు చేస్తాడు అనుకున్నాడంట. ఈయన పెద్ద ఇదని చెయ్యి ఆడియాలి వెళ్ళి. దేవుని మాటకి లోబడతారా లేదని అక్కడ పరీక్షించాడు. హల్లెలూయా. దేవుని మాటకి లోబడే వ్యక్తా కాదని పరీక్షించాడు. దేవుని మాటకి విధేయత చూయిస్తాడా లేదని పరీక్షించాడు. దేవుని మాటకి ఇతను తల వంచుతాడా లేదని పరీక్ష జరిగింది అక్కడ. అంతేగాని వాళ్ళ ఊర్లో నదులు లేవని కాదు, లేదా పాస్టర్ గారు చేయబెట్టి ప్రార్థన చేయలేదని కాదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ సంఘంలో ఉన్నా, ఏ సంఘంలో నువ్వు ఎదుగుతూ ఉన్నా దేవుని మాటకి సంపూర్ణంగా నువ్వేం చేయాలి? అప్పుడు నువ్వు కార్యాలు పొందుకుంటావు. హల్లెలూయా. ఏ కార్యమైతే నువ్వు ఆశించావో ఆ కార్యాలు నువ్వు పొందుకుంటావు. యేసు క్రీస్తు నామములో దేవుని మాటకి సంపూర్ణ విధేయత చూపించుముగాక, కార్యాలు పొందుకొందుము కాక. దేవుడే ప్రతి విషయంలో మీకు సహాయము చేసి విడిపించునుగాక.